మీడియా మిత్రులకు నమస్కారం. ఈనాడు నాగర్కర్నూల్ జిల్లా నాగర్ కర్నూల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బందికి, పోలీస్ ఫ్యామిలీకి సంబంధించి మంచి నిర్ణయం తీసుకొని మన ఎస్పీ గారు ఇక్కడ యూనిట్ హాస్పిటల్, ఎందుకంటే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మహబూబ్నగర్లో ఉండేది, కానీ ఇప్పుడు మన జిల్లా అయిన తర్వాత లేదు. కాబట్టి ఇక్కడ ఇటువంటి వ్యవస్థ స్టార్ట్ చేసి ఈరోజు పోలీస్ సిబ్బందికి ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి, అంటే సుమారు జిల్లా వ్యాప్తంగా వెయ్యి మంది పోలీసులు ఉండడం, వాళ్ళకు ఎక్కడ కూడా ఉచితంగా ట్రీట్మెంట్ జరగకపోవడం. ఎందుకంటే ఆరోగ్య భద్రత స్కీమ్ అనేది ఏదో హాస్పిటల్ ఇప్పుడే చెప్తా ఉన్నారు, వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాతనే ట్రీట్మెంట్, కానీ వాళ్ళకు కాకముందు ఓపీ చూడడానికి ఎక్కడ కూడా ఉచితంగా లేదు. దానికోసం కూడా మన హాస్పిటల్లో నేను డాక్టర్గా ఉండి దీన్ని నన్ను పిలిచి ఓపెన్ చేయించడము సంతోషకరం. ఈ వ్యవస్థ ప్రతి ఒక్క పోలీస్ వాళ్ళ కుటుంబం వాళ్ళు దీన్ని వాడుకోవాలని చెప్పి ఈ డాక్టర్లకు కూడా వాళ్ళకు మంచిగా పోలీసు వాళ్ళకు సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు.